Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం మన వాక్యాన్ని ధ్యానించుకోబోయే ముందుగా. మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దేవుళ్ళకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. నీ వాక్య ప్రకారంగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట పదో కీర్తన ఏడో వచనాన్ని మనం చూసినట్లయితే, వారి నోరు శాపముతోనూ కపటముతోనూ నిండి ఉన్నది, వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవని. ఈ మాటలు వారు ఎవరు వారు అనేది మనం చూసినట్లయితే, చెడిపోయిన వారు లోకాశలతో నింపబడి పాపంతో శోధింపబడుతూ నిరపరాధులను ఎలా చెరపాలా అని వారు ఏం చేస్తారంటే, వారు అపవాదితో శోధింపబడి ఇతరులను కూడా శోధిస్తూ ఉంటారు. అపవాదికి వారిని దగ్గర చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం కొంతమందితో మనం మాట్లాడుతుంటుంటే చాలా డిస్టర్బ్ అవుతుంటుంటాం. కొంతమందితో మనం కలిసినప్పుడల్లా, కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడల్లా మనం చాలా డిస్టర్బ్ అవుతుంటాం. ఆ నైట్ అంతా మనకి చాలా డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది, మైండ్ అంతా గజిబిజిగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు, చాలా హెడేక్గా అనిపిస్తూ ఉంటుంటుంది. కీర్తన పదో అధ్యాయం ఎనిమిది తొమ్మిదో వచనంలో వారు ఎక్కడ ఉంటారంటే తామున్న పల్లెల ఎందలి మాటు చోటులలో ఎక్కడో ఉండరాళ్ళు, మన చుట్టుపక్కల మనకు దగ్గరలో పొంచి ఉంటారట. వారి మాటల ద్వారా నిరాధారులు ఏమైపోతారండి? నలిగిపోతారు. అలా పొసెస్ చేస్తారు వాళ్ళు. వారి మాటలతో మనల్ని వారు లోబర్చుకుంటారనమాట. సాతానుడు ఎప్పుడు కూడా సాతానుడిగా మన దగ్గరకు రాడండి. వాడు ఎలా వస్తారంటే మన దగ్గరికి మన యొక్క స్నేహితుల్లాగా, మన యొక్క ఫ్రెండ్ లాగా, లేదా మన సంఘస్థుల్లాగా, మన సంఘ సహోదరి సహోదరులాగా వారు వచ్చి మనల్ని ప్రేరేపిస్తుంటారు. వారి మాటలు ఎలా ఉంటాయంటే చాలా మనల్ని లోబరుచుకునే మాటలు. నీ భర్త, నీ పిల్లలు, నీ భార్య, నీ యొక్క తల్లిదండ్రులు చూపలేనటువంటి ప్రేమను వారు నీ మీద చూపిస్తుంటారు. ఏదో నీ పట్ల ఎంతో బాధ్యత ఉన్నట్లుగా వారు వ్యవహరిస్తుంటారు. అందులో నువ్వు పడిపోతావు. నిన్ను పొగడ్తలతో ముంచేస్తారు. ఒక మాట చెప్తాను, నిన్ను ఎవరైనా పొగిడితే నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దాన్ని ఆనందంగా తీసుకోవద్దు. వారిని కాస్త దూరంగా పెట్టు. ఎందుకంటే వారు ఎప్పటికైనా నీకు ప్రమాదమే అవుతారు. వారితో ఫోన్ టాక్స్ కూడా తగ్గించుకో. లేదా వారి మాటల ద్వారా సాతానుడు నిన్ను నన్ను కూడా అటాక్ చేస్తాడు.
యేసు ప్రభు వారిని సాతానుడు అటాక్ చేశాడండి. ఆయన సువార్త భాగంలో ఆయన యొర్దాను నదిలో నుంచి బాప్తిసం పొందిన వెంటనే సాతానుడు ఎంతగా శోధించాడంటే చాలా భయంకరంగా శోధించాడు. పరిసయ్యులు సద్దూకయ్యులు ఈయన ఎందులో దొరుకుతాడని ఆయన ఆయనలో ఏదో ఒక లోపము పట్టుకోవాలని తప్పించారు. సకల ప్రయత్నాలు చేశారు ఏ మాటలో దొరుకుతాడని. ప్రభువుని అడుగుతారు మత్తయి సువార్త పదహారో అధ్యాయం మొదటి వచనంలో, ఇప్పుడు పరిసయ్యులు సద్దూకయ్యులు వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశం నుండి ఒక సూచక క్రియను తమకు చూపమని ఆయనను అడుగగా, యేసుప్రభు ఇట్లా అంటున్నాడు ఆ పదహారు నాలుగులో మత్తయి సువార్త, వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక్రియను అడుగుచున్నారు, అయితే యోనాను గురించిన సూచక్రియే గాని మరి ఏ సూచక క్రియ అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయారు. మనము అటువంటి వ్యక్తుల దగ్గర నుంచి మనం తప్పించుకోవాలంటే అక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే వారితో మనం ఎక్కువ సంభాషణ పెట్టుకోకూడదు. ఎవరైతే మనల్ని ఎక్కువగా మనల్ని పొగుడుతూ అటువంటి సమయంలో ఆ ప్లేస్ని మనం విడిచి వెళ్ళిపోవాలి. మనం వెళుతుంటే మనల్ని ఎలాగా పడగొట్టాలని చూసేవాళ్ళు ఉంటారు. మనం గురించి బ్యాడ్ చెప్పే వాళ్ళే ఎక్కువ ఉంటారు మంచి చెప్పేవారి కన్నా. మనం ఇటువంటి వారితో మాట్లాడుతుంటే తెలియకుండా మనల్ని సాతానుడు ఏం చేస్తాడంటే అటాక్ చేస్తూ ఉంటుంటాడు. వారి మాటల ద్వారా మనము వారికి ఏమైపోతాం, మనం దాసోహం అయిపోతాం. ఇటువంటి వారికి మనం ప్రేయర్ చేసినప్పటికీ కూడా ఆ నైట్ అంతా కూడా మనం చాలా డిస్టర్బ్ అవుతుంటాం. ఈ యొక్క అనుభూతి నేను చాలాసార్లు అనుభవించాను. అటువంటి వ్యక్తులతో కానీ మనం కలిసిన, అటువంటి వ్యక్తులతో మనం మాట్లాడినా, వారితో వారికి మనం ప్రేయర్ చేసినప్పటికీ కూడా ఆ రాత్రంతా చాలా డిస్టర్బ్గా ఉంటుంది. హంటింగ్స్, డ్రీమ్స్ ఇలా రకరకాలుగా ఉంటా ఉంటాయి. వారితో ఫోన్లు మాట్లాడినప్పటికీ కూడా ఫోన్ ద్వారా కూడా సాతాను మనల్ని అటాక్ చేస్తాడు. అహాబు రామోత్ గిలాదు మీదకి యుద్ధానికి వెళ్ళాలని ఆ ప్రవక్తలను అడుగుతాడు. ఎందుకంటే అప్పట్లో రాజులు ఏదైనా యుద్ధానికి వెళ్ళాలంటే ప్రవక్త యొక్క పర్మిషన్ తీసుకుని వెళ్ళాలా వద్దని వెళ్ళేవారు. అయితే అక్కడ మేకాయ అనే ఒక ప్రవక్త ఉంటాడు. ఆ మేకాయను అడిగితే నువ్వు వెళితే తిరిగి రావని అహాబు చెప్పాడు. ఇతను కాదులే అని అక్కడ నాలుగు వందల మంది ప్రవక్తలుంటే ఆ నాలుగు వందల మంది ప్రవక్తలు కూడా ఏం మాట్లాడారంటే, రాజా నువ్వు వెళ్ళు, నీకు శుభం జరుగుతుందని చెప్పారు. ఆ చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఒక దురాత్మ ఆ నాలుగు వందల మంది ప్రవక్తల్లోనికి ప్రవేశించి అబద్ధమాడే ఆత్మగా నిలిచింది కనుకనే ఆ ప్రవక్తలు నాలుగు వందల మంది కూడా నువ్వు వెళ్ళు రాజా అని అబద్ధం చెప్పారు. ఇది మనకి మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండో వచనం మనం చూసినట్లయితే, దేవుని సన్నిధిలో ఒక దురాత్మ ఉందంట. ఆ దురాత్మ అడుగుతుంది దేవుణ్ణి. అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి యెహోవా సన్నిధి నిలబడి, నేను అతనిని ప్రేరేపించుదనగా యెహోవా ఏ ప్రకారం నువ్వు అతన్ని ప్రేరించు ప్రేరేపించుదువని అతన్ని అడిగాను. ఒక దురాత్మ వచ్చి నేను అతన్ని ప్రేరేపిస్తానందంట.
ఎలా ప్రేరేపిస్తావని దేవుడు అడిగాడు అనమాట. అప్పుడు ఇరవై రెండవ వచనం, అందుకతను నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందని చెప్పగా ఆయన నీవు అతన్ని ప్రేరేపించి జయమునందువు, పోయి ఆ ప్రకారం చేయమని అతనికి సెలవిచ్చాను. ఆ దురాత్మకు సెలవిచ్చారంట. అతని యొక్క ప్రవక్తల నోట నేను అబద్ధం చెప్పే ఆత్మగా నేను ఉంటానని అక్కడ పర్మిషన్ తీసుకొని ఆ దురాత్మ ఈ నాలుగు వందల మంది ప్రవక్తల నోట అబద్ధం పలికించే ఆత్మగా ఉంది కనుకనే వారి మాటలను నమ్మి అహాబు రామోత్గిలాదు మీదకి యుద్ధానికి వెళ్ళాడు, తిరిగి రాలేదు. ఇటువంటి సాతాను ప్రేరేపణతో ఉన్నటువంటి వ్యక్తుల నుంచి, సాతాను యొక్క అనుచరుల నుంచి మనం రక్షింపబడాలంటే మనం ఏం చేయాలండి? వారికి దూరంగా ఉండాలి. వాక్యం సెలవిస్తుంది యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం మనం చూసినట్లయితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుంచి పారిపోవునని. మనం ఎప్పుడైతే దేవునికి లోబడతామో, దేవునికి మనం ఎప్పుడైతే దగ్గర అవుతామో అపవాది మన దగ్గరికి రాడు. అందుకనే మనం ఎవరం కూడా ఖాళీగా ఉండకూడదు ఎప్పుడు కూడా. మరి ముఖ్యంగా స్త్రీలు మధ్యాహ్నం టైంలో కానీ వారి అన్ని పనులు అయిన తర్వాత చాలా ఫ్రీ టైం వాళ్ళకి. అటువంటి టైంలో మనం ఏం చేయాలంటే ఖాళీగా ఉండకూడదు. ఏం చేయాలి? వాక్యం చదవటము, లేదంటే ఏదైనా ఆరాధనలో పాల్గొనటము, ఏమైనా మంచి పాటలు క్రైస్తవ పాటలు పాడుకోవటము, లేదా ప్రార్థనలో గడపటమో చేయాలి తప్ప మనం బిజీ అవ్వాలి తప్ప ఎప్పుడైతే మనం ఖాళీగా ఉన్నామో ఆ దురాత్మ మనలను ప్రేరేపిస్తాడు. కనుక దేవునికి దగ్గర అవటం వల్ల ఏ దురాత్మ శక్తి కూడా మన మీద పనిచేయదు. కనుక ఇటువంటి వ్యక్తులు చాలామంది పొసెస్డ్ మైండ్తో ఉంటారు. ఎవరిని ఎలాగా మోసగిద్దామా, ఎవరిని ఎలాగా పడగొడదామా అని వారు సాతానుతో శోధింపబడి అనేకులను శోధిస్తూ ఉంటారు. సాతాను యొక్క అనుచరులుగా ప్రవర్తిస్తుంటారు. అటువంటి వారిని మనం గుర్తెరిగితే చాలు. ఎలా గుర్తెరగాలి అంటే వారితో మాట్లాడితే మనకు డిస్టర్బ్ అవుతుంటుంటుంది. ఒకటే రెండు సార్లు మనం టాక్స్ కలిపిన తర్వాత థర్డ్ టైంలో మనకు అటువంటి ఆ అనుభూతి కానీ వచ్చిందనుకో, వెంటనే వారి నుంచి మనం మాటలు కట్ చేయాలి. వారితో మనం దూరంగా ఉండటం చాలా ఉత్తమము. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ అటువంటి పరిస్థితులు కానీ మీరు శోధింపబడుతున్నారేమో, అటువంటి వ్యక్తులకు దూరం అవ్వండి, క్రీస్తుకు దగ్గర అవ్వండి. అటువంటి వారిని ఎదిరించాలంటే దేవునికి మనం దగ్గర అవ్వాలి. దేవునికి మనం లోబడితే సమస్త దురాత్మ శక్తులన్నీ కూడా మన నుంచి కానీ మన యొక్క టెరిటోరియల్ నుంచి కానీ అన్నీ కూడా ఏమైపోతాయి? లయమైపోతాయి. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.